నమస్తే, మీరు చూస్తున్నారు మా ఛానల్. ఈ రోజు మనం భారత సైన్యం గురించి వచ్చిన తాజా, అత్యంత కీలకమైన వార్తలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఎంతటి ఉద్రిక్త పరిస్థితి ఏర్పడిందో మీరే చూడండి. పహల్గాం ఉగ్రదాడి, తీవ్ర ఉద్రిక్తత. ఏప్రిల్ 22, 2025న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద భయంకరమైన ఉగ్రదాడి జరిగింది. ఈ దాడిలో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు బాధ్యత వహించినట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. మోదీ గారి హెచ్చరిక. ఈ దాడిపై భారత ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా స్పందించారు. ప్రతి బలిదానానికి ప్రతీకారం తీర్చుకుంటాం అంటూ స్పష్టమైన హెచ్చరిక ఇచ్చారు. సరిహద్దులో కాల్పుల మార్పిడులు. దాడి అనంతరం నియంత్రణ రేఖ వద్ద భారత, పాకిస్తాన్ సైన్యాల మధ్య కాల్పుల మార్పిడి చోటు చేసుకుంది. ప్రస్తుతం సరిహద్దు ప్రాంతాల్లో అప్రమత్తత పెరిగింది. పాకిస్తాన్ పౌరులకు వీసాలు రద్దు. భారత ప్రభుత్వం పాకిస్తాన్ పౌరులకు ఇచ్చే వీసాలను తాత్కాలికంగా నిలిపివేసింది. అంతేకాదు, ఇండస్ వాటర్ ఒప్పందాన్ని కూడా రివ్యూలో పెట్టారు. రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల ఒప్పందం. భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఫ్రాన్స్తో 26 రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందం చేసుకుంది. ఇది భారత నావికాదళం శక్తిని మరింత పెంచనుంది. అపాచీ హెలికాప్టర్ స్క్వాడ్రన్ ఏర్పాటు. భారత సైన్యం జోధ్పూర్లో మొట్టమొదటి అపాచీ హెలికాప్టర్ స్క్వాడ్రన్ను ఏర్పాటు చేసింది. ఇది పాకిస్తాన్ సరిహద్దుకు దగ్గరగా ఉన్న ప్రాంతానికి కీలక బలం అందించనుంది. 2025ను సంస్కరణల సంవత్సరం గా ప్రకటింపు. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ 2025 సంవత్సరాన్ని సంస్కరణల సంవత్సరం గా ప్రకటించారు. ఇందులో భాగంగా భారత సైన్యంలో అనేక నూతన మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది. ఇండియా అమెరికా సంయుక్త వ్యాయామం. విశాఖపట్నం మరియు కాకినాడలో టైగర్ ట్రయంఫ్ 2025 అనే సంయుక్త సైనిక వ్యాయామం విజయవంతంగా ముగిసింది. ఇది ఇండియా అమెరికా రక్షణ సంబంధాలను మరింత బలపర్చింది. ఇవి భారత సైన్యం నుంచి వచ్చిన తాజా ముఖ్యమైన వార్తలు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేయండి. మన మాతృభూమి కోసం పనిచేస్తున్న సైనికులకు ఒక సల్యూట్ తెలుపుదాం. జై హింద్.